Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. నేను ముందు రోజే కోన్ అయితే పెట్టుకున్నాను, ఇంకా అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా బ్యాంగిల్స్ వచ్చేసి మా ఈ కలరు చేంజ్ చేసుకుందామని నేనైతే అనుకున్నాను. ఇంకా ఇంతకుముందు చెయ్యి కొంచెం గాజు చిట్లటం, అడ్డశీల అంటారు కదా, అది అయితే చేతికి ఉండి ఇంకా టూ సిక్స్ అయినా సరే నాకు చాలా కష్టంగా ఉంది, చెయ్యి కూడా గీరుకుంది. అందుకని ఈ టిప్ అయితే ఫాలో అయ్యాను. తెలిసిన వాళ్ళైతే ఓకే. ఇది అక్టోబర్ ఐదు. ఇంకా ఈరోజు ఈవినింగే తిరుమల అయితే వెళ్తున్నామని ఇంకా బ్యాంగిల్స్ అయితే చేంజ్ చేసుకుందామని. సిక్స్ అయితే నా బర్త్డే కాబట్టి ఆ రోజు శ్రీవారి దర్శనం కూడా పెట్టుకున్నారు. ఇంకా ఆ రోజుకి బర్త్డే రోజు వచ్చేలాగా మా శ్రీవారు శ్రీవారి దర్శనం వెంకటేశ్వర తిరుమల వెళ్ళాలని ఇంకా నేనైతే ఈ బ్యాంగిల్స్ ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజైతే జర్నీలో తీసుకువెళ్ళాం కదా అని ముందు రోజే ఈ విధంగా కోన్ పెట్టుకొని ఇంకా బ్యాంగిల్స్ అయితే చేంజ్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే బర్త్డే రోజు అదొక అదృష్టంగా భావిస్తున్నాను. అదే పెద్ద గిఫ్ట్ అని అన్నాను శ్రీవారితో. ఇంకా ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వండి. ఇంకా అలాగే ఈ ఎడం చేతి బ్యాంగిల్స్ కూడా ఇదే విధంగా మార్చుకున్న. అంతకుముందు కొంచెం చేయి గీరుకొని చాలా ఇబ్బంది అయితే పడ్డాను. ఈ టిప్ అయితే బాగా యూజ్ అయిందని కొంతమంది తెలియని వారు ఉంటారు కదా అని నేను ఇది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎలాగూ బ్యాంగిల్స్ అనేది పింక్ నుంచి మెరూను చేంజ్ చేస్తున్నాను కదా, ఇంకా నేనైతే ఎడం చేతికి కుడి చేతికి అయితే నేనే కోన్ అయితే పెట్టుకున్నాను ఒకేలాగా వచ్చేలాగా. ఇంకా డిజైన్స్ అయితే ఏమీ పెట్టుకోను. ఇదిగోండి, ఇక్కడే కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ప్రెస్ చేసి జాగ్రత్తగా అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. వేసుకున్న తర్వాత కూడా మీతో షేర్ చేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం అక్కడ ఈ చేతి దగ్గర అయితే ఈజీగానే వచ్చేసాయి. ఈ టిప్ అయితే నాకు బాగా యూజ్ అయింది, ఎందుకంటే ఎంత సోపు యూజ్ చేసినా ఇదివరకు సోప్తో అయితే వేసుకునేదాన్ని. ఇదిగోండి, ఈ విధంగా చేంజ్ చేశాను. ఇప్పుడు నెల కూడా అవ్వలేదు కదా, ఇంకా అక్టోబర్ ఫిఫ్త్ అంటే ఇంకా ఆ రోజు వచ్చేసి పునుగులు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ వేసేసి ఇంకా అవి చెయ్యి అన్నారు, ఇంకా అవైతే చేసేస్తున్నాను.
చల్లగా ఉందా వేడిగా ఉందా అలా కాదు, తను శ్రీవారు వచ్చేసి ఏది తినాలనిపిస్తే జస్ట్ చేంజ్ కోరుకుంటారు. ఒకే బ్రేక్ఫాస్ట్ అయితే తినరు అని మీ అందరికీ తెలుసు కదా. ఇంకా ఉదయం కనుక ఇడ్లీ వేస్తే సాయంత్రం దోశ, చపాతీ, ఎక్కువగా చపాతీ అయితే చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి అది కూడా వద్దు అంటే ఉప్మా చేసుకుంటూ ఉంటాము. కొన్ని రోజులైతే వైట్ బొంబాయి రవ్వ దోశ అలాంటి వాటికి కూడా కొన్ని రోజులు దూరంగా ఉంటాం. ఒక్కొక్కసారి ఎలా పడితే అలా చేస్తూ ఉంటాము. ఏది తినాలనిపిస్తే అది తక్కువగా చేసేసుకొని ఆయిల్ ఫుడ్ అయితే ఇంకా వడొకటి వేస్తాను ఎప్పుడన్నా ఈ పునుగులు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అనేది ఇవ్వండి, హైప్ అనే ఆప్షన్ కూడా యూజ్ చేయండి, మరింత ముందుకు వెళ్తుంది. ఎందుకంటే అందరూ హైప్ అనేది యూజ్ చేయట్లేదు. నేనైతే వస్తే హైప్ ఆప్షన్ కంపల్సరీ ఇస్తున్నాను. వారానికి మూడు రోజులే కదా వచ్చేది ఆప్షన్ అనేది. ఇంకా పునుగులు చట్నీ రెడీ అయిపోయింది.